హాయ్ హలో అండి, welcome to my channel Uma Sandhani daily vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చింతపులుసు అండి. అయితే ఆనియన్స్, బెండకాయ, చింతపండు, టమాటా, పచ్చిమిర్చి, రెండు రెమ్మలు కరివేపాకు, ఎల్లిపాయలు, శనగపిండి, సాల్ట్, ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర, కావాల్సిన పదార్థాలన్నీ, పసుపు, ఆయిల్. నేనైతే ఇక్కడ చింతపండు కూడా తడిచి పెట్టుకున్నా. ఇక్కడైతే నేను బగోని పెట్టుకున్నా అండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అయితే వేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర వేసుకున్న, కరివేపాకు కూడా వేసుకుందాం, రెండు రెమ్మలు. ఆనియన్స్, ఎల్లిపాయలు వేసుకున్నా. అల్లం వెల్లిపాయ కూడా వేసుకోవచ్చు, దానికి బదులు నేనైతే ఎల్లిపాయలు వేసుకున్నా. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకుందాం. పసుపు వేస్తున్నాండి. బెండకాయలు వేసుకుందాం. బెండకాయలను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. బెండకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ప మిరపకాయ పేస్ట్ అయితే వేసుకోవాలి, పచ్చి మిర్చి పేస్ట్. చింతపండునైతే నేను బాగా పులుసు అయితే తీసి సైడ్కి పెట్టుకుంటా. టమాటా, టమాటా వేసుకున్నా. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఆనియన్స్, బెండకాయలు, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ అయితే మంచి ఇట్లా ఫ్రై అవుతుంది.
వన్ స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాం. వన్ స్పూన్ ధనియాల పొడి కూడా పౌడర్ కూడా వేసుకుంటున్నాను అండి. చింతపులుసు పోసేసుకుందాం. నేనైతే ఒక వాటి తీసుకున్నా, మీకు టేస్ట్ తగినంత, మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. కొంచెం సేపు అది పచ్చివాసన, చింతపండు అయితే పచ్చివాసన పోయినంత వరకు కొంచెం సేపు ఉడకనిద్దాం. శనగపిండి వాటర్ పోసి దాన్ని అయితే కలిపి పెట్టుకుందాం. చింతపులుసు అయితే మసిలింది. వాటర్ పోసుకుందాం ఫ్రెండ్స్, కొంచెం గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. చింతపండు కల్ అది శనగపిండి అయితే కలిపి పెట్టుకున్న రసం అయితే చింతపులుసు అదైతే బాగా మసిలింది. అదైతే పోసేసుకుంటున్నాను నేను చింతపండు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా చింతపులుసు ఎలా చేయాలనో చూడండి, సరేనా? ఎంత మంచిగా మసులుతుందో చూడండి. సరే ఫ్రెండ్స్, బాయ్.